ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సీఎం రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లా నర్సంపేటలోని శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు వందల ముప్పై ఒక్క కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులకు డిజిటల్ రూపంలో శంకుస్థాపనలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఉపయోగపడే వాళ్ళని గెలిపించుకోండి, డబ్బులు ఖర్చు పెట్టద్దు, ప్రజల మనసు గెలవాలి, యువత రాజకీయ కక్షలకు బలి కావద్దు అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, చదివే జీవితాలను మార్చేస్తుంది, చదువుకున్నవాడే గుణవంతుడు, ధనవంతుడు. తల్లులు తమ పిల్లలను బాగా చదివించాలి, నాణ్యమైన విద్యను అందించాలనేది కూడా ప్రభుత్వం యొక్క కోరిక. కాబట్టి మీరు మంచి వాళ్ళను ఎన్నుకోండి, అభివృద్ధిని చూడండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఊరుకు ఉపయోగపడే వాళ్ళనే ఎన్నుకోవాలి. ఎమ్మెల్యేలు, మంత్రులు కలిసి పనులు చేయించే వారిని పంచాయతీ ఎన్నికల్లో గెలిపించండి. గొడవలు చేసేవారిని గెలిపి గెలిపించొద్దు. యువత రాజకీయ రాజకీయ కక్షలకు బలి కావద్దు అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీకు అభివృద్ధిని చేసే వాళ్ళను ఎన్ని ఎలక్షన్లో గెలిపించుకోండి. ఎందుకంటే తెలంగాణ అభివృద్ధికి గ్లోబల్ సమ్మిట్ చేస్తున్నాము. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో తెలంగాణలో ఎంతో పెట్టుబడిదారులు ఎంతో అది ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం. తెలంగాణ అభివృద్ధి చెందాలి. పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. నేను కూడా రెండో తడవ నేనే సీఎం అవుతాను, తెలంగాణ అభివృద్ధి చెందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే ఊరికి ఉపయోగపడ పడే వాళ్ళని గెలిపించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది అనేదే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క కోరిక. ఇంకా చూసుకుంటే ఇంకా ఏం చెప్తున్నారంటే, వీటిలో ప్రభుత్వ వైద్య కళాశాలలు, వసతి గృహ భవన సముదాయం, యంగ్ ఇండియా స్కూళ్ళు, నాలుగు వరుసల రహదారుల విస్తరణ అభివృద్ధి, నర్సంపేట మున్సిపాలిటీలో రోడ్డు సెంట్రల్లో లైటింగ్ పనులు ఉన్నాయి. అనంతరం నిర్వహించిన ప్రజాపాలన ప్రజాహిత ఉత్సవ బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు. ఇక్కడికి వచ్చిన వారి జనసందేహాన్ని చూస్తూ ఉంటే విజయోత్సవ సంబరాలు జరుపుకున్నామన్న సంతృప్తి కలిగింది అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టద్దు, ప్రజలు మనసు గెలవాలి, యువత రాజకీయ కక్షల్లోకి బలి కావద్దని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నిధులు అడిగే ఓపిక ఉంది, కాదంటే కేంద్రాన్ని ఢీకొట్టే దమ్ముంది. వంద సార్లైనా ఢిల్లీకి వెళ్ళి నిధులు అడుగుతా, రాష్ట్ర ప్రజలు అండగా నిలిచే చాలు. రెఫరెండం అనేవాడిని బండకేసి కొట్టారు, సిగ్గు లేకుండా నెల రోజులకే తిరుగుతుండు. గడిలో కరెంటు పీకేందుకు కాంగ్రెస్ వచ్చింది, ఉచిత కరెంటు పేటెంట్ హక్కులు కాంగ్రెస్వే. మంత్రులతో పని చేయించుకునే వాళ్ళని ఎన్నుకోండి. త్వరలో నలభై వేల ఉద్యోగాలు ప్రకటన అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమంటే గ్లోబల్ సమ్మిట్ పూర్తిగా ఆర్థిక సదస్సే, రానున్న ఇరవై ఏళ్ళు ప్రణాళికకు ప్రకటించే వేదిక సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఫ్యూచర్ సిటీలో ఏఐ ఎక్సలెన్స్ సెంటర్, ఆస్ట్రేలియాతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందము, డిజిటల్ ఇండియాకు ముఖద్వారము అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. తెలంగాణ గ్లోబల్లో సదస్సుకు రాండి, ఏపీ సీఎం బాబుకు కోమటిరెడ్డి ఆహ్వానం, స్టాలిన్ ఒమర్ అబ్దుల్లాకు ఉత్తమ ఆహ్వానం, అస్సాం సీఎంకు ఆహ్వాన పత్రిక ఇచ్చిన జూపల్లి, గ్లోబల్ సమ్మిట్పై ఇండిగో ప్రభావం, పరిస్థితిని సమీక్షిస్తున్న ప్రభుత్వం. ఏం చెప్తున్నారంటే రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు నిధులు అడిగే ఓపిక ఉంది, తెలంగాణ కోసం కొట్లాడే దమ్ముంది, ముందుట్లక్క కాదు, నేను వంద సార్లైనా ఢిల్లీకి వెళుతా, అందుకే మంచిగా చదువుకునే వాళ్ళను, ప్రభుత్వంతో పని చేసుకునే వాళ్ళను సర్పంచులుగా ఎన్నుకోండి, అంతే తప్ప ఎలాంటి వాళ్ళను అలాంటి వాళ్ళని ఎన్నుకోవద్దు. గత పాలనలో కేసీఆర్ గారు కేసీఆర్ ఎన్ని చేశాడు, కాళేశ్వరం కట్టి లక్ష కోట్లు అవినీతికి పాల్పడిన సంగతి కూడా మీకు తెలిసింది అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకనంటే ఒకటికి వంద సార్లు ఢిల్లీకి వెళ్ళి అడుగుతున్నానని ముఖ్యమంత్రిగా ప్రధాని దగ్గరకు, కేంద్ర మంత్రుల దగ్గరకు వెళ్ళడం తన బాధ్యత అని చెప్పారు. తమ ఓపిక, వయసు విషయాన్ని వివరించే పరిజ్ఞానం ఉన్నాయని ప్రస్తావించారు. తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరినైనా కలుస్తానని, అదే సమయంలో రాకపోతే ఎంత దూరమైనా వెళ్ళి కొట్లాడతానని అన్నారు. అది మన రేవంత్ రెడ్డి గారు. ఎవరినైనా ఓపిక ఉంది, నిధులు అడుగుతా, కాదంటే కేంద్రాన్ని ఢీకొంటా అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణ అభివృద్ధి చెందాలా, తెలంగాణ బాగుండాలా అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క కోరిక. ఎందుకంటే ఎలక్షన్లో కూడా మంచి వాళ్ళని ఎన్నుకోండి సర్పంచులుగా, ఎందుకంటే మీకు నిధులు డెవలప్మెంట్ కావాలంటే మంత్రులతో పని చేసుకునే వాళ్ళని చూసి సర్పంచులుగా ఎన్నుకోండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇదేనండి తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరినైనా కేంద్రాన్ని ఢీకొట్టే దమ్ముంది అని మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇదేనండి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.